ఓ కుమరా!
సోమర్రా సోమరి జ్ఞాపకిన బొమ్మరా పడిపోయారు పడిపోయారు నా కొడుకు సజ్జన ముసలి లే లే లేరా లేపరా లేపరా
ఏయ్, బుర్ర పావుతో పడిపోతాడు కదా చూడండి నీళ్ళు
ఓ
లే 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 లేరా స్వామి
ఆయన ఆయన గురువు
కుమరా!
ఏం కాదు లేచినారు నా దగ్గర వదిలి పట్టుకో ఓ పెద్ద
ఏయ్!
చేయి పట్టుకుని లేపరా
ఆయన ఓరి నాకు వచ్చిందా లేరా నాయన వచ్చి లేపరా మీ నాయన
ఒరా!
లే పారే మళ్ళా అదే.
ఏయ్! ఏ- ఏ- ఎక్కడ తెచ్చిందా
అయ్యయ్యో డాడీ డాడీ డాడీ
పట్టణ బాగా వేయించేది లేదా
అట్టా తేమ తేమ అని జారి పడినావులే
ఆ జారి పడుతుంది
దారి పడినాడా
ఇలా దగ్గరికంటరా
ఎవరు వాడు ఇటు వస్తాడు అట్ట పోతాడు
ఏం కట్టి తారాడుకుంటాడు ఏమో చేసినా చేస్తాడు నా కొడుకు ఓ పెద్ద ఆయన
మాట్లాడా నాకేం చూడా ఓ నువ్వు కొట్టుకొని చేస్తానవా
అంటే ఇప్పుడు నేను మాట్లాడడానికి అమ్మ ఊరికే ఉన్నానా యో పెద్ద అయినా సరాబ్ గుర్రపడ్డా నువ్వేనా
సారాయే అంటే నీ సారా తాగినానా
ఈ దేవుడి డేయ్!
వాళ్ళు కాలిపోతే మొండ కొడుకు వచ్చి తాగిన సారా తాగినా సారాయి
సారాయి నేను అడిగింది ఇప్పుడు నిన్న. సారాయి కాదు మాది ఓలుగొండ ఓలుగొండ పట్నం మాది
ఓలిగా పండగంగా ఉందిరా పండగ ఉంది
ఓలియా
అంత దమ్ము ఉంటే ఒక కేజీ బ్యాగ్ తెప్పించుకొని చేసుకో ఈ కొమ్మలో
ఎవరు అడిగారు పోలికలు
ఓలిగి ఎవడు అడిగినాడు ఈ నేనే నేను అడిగింది ఓలిగిలా
ఏం భయం మూడు చేసి పెట్టినాడు గోరు
ఓరే నాయనా ఓలిగిలు కాదురా స్వామి మాకు క్వాడీలు క్వాడీలు కావాలా క్వాడీలు క్వాడీలు
ఏళ్ళు చూపి ఏళ్ళు చూపి
నా కోడాలకు వచ్చినావా
ఏయ్!
లే లైట్ ఉందిరా పైన లే
ఇంకా లైట్ కల పోతాడు కదా నా కొడక
అంత కాలిపోతే కోడలు మొన్న లేక మొన్న పెళ్లి చేస్తే అప్పుడే వచ్చేసినాడు చూడు
అంటే మొన్న పెళ్లి చేస్తేనేమో నిన్న పెళ్లి చేస్తే నీ కోడలతో నాకేం పని రా స్వామి ఒరే నాయనా నీ కోడలు కాదు మాకు ఎద్దులు ఎద్దులు కావాలా ఎద్దులు
ఓహో దొడ్డుకు వస్తుందా ఇట్లా పో ఇట్లా పో ఇట్లా పో.
ఇంగో
ఇట్లా పో నాయనా ఇట్లా పో
నేను అడిగిన దొడ్డికి వస్తాను నేను వారిని మంచి నా కొడుకు దొరికేదారు నా పానానికి ఈయనేమనాల్సిన అవసరం లే నా మెడితే నేను కొట్టుకోవాలా అది కాదు పెద్ద ఆయన
ఓహో దగ్గర పిలిచి మేటుతో మేటుతో కొడతావా ఈయనకేమో రాసింది వద్దు నా చేతిలో
సరిపోయిందిలే మామ సుబ్బుల మామ నేను ఒకటి చెప్తే వాడు ఒకటి చెప్తాడు ఏం వానికి శివుడా నాకు శివుడా నాకే అర్థం కాలేకపోద్దు
నగించుకోవాలమ్మా పిల్లోళ్ళు గిల్లోళ్ళు అంతా మేలుకోవాలి కదా రొంచేపు అంతే ఇంక కొండమ్మ వచ్చినట్టు కథ
ఎద్దులకు వచ్చినావా ఓ తోటి నా కొడుకు అప్పుడే చెప్పి తెచ్చింటేమిరా
అంటే ఇప్పుడు అర్థమైంది నా కొడుకు
ఆ, పిల్లలు
ఓ నాయనా ఈ.
ఆ
దానింటి మందంతా నాదే
తమాషా ఉండాలి.
మొత్తం మంద
ఏటి జి
అవును.
యావైనా కొనుక్కోవచ్చు
యావైనా కోరుకో
తమాషా ఉంటేనే
యావైనా పట్టిస్తావు ఇగో చూడు పెద్ద
యాదైనా పట్టిస్తా
ఆ, ఉత్త కథ చెబుతా
అయినా
ఆ?
అవులే అవులే.
బాగా పెద్ద వయసులో పెద్దోడివి
అవులే అవులే
కాదు ఉత్త కథ చెబుతానే ఉండరు.
ఎద్దులు యావి బాగా సేద్యం పోతే యావి బాగు నీకు తెలుసు
ఆ పిల్లలు
ఆ,
ఆ దాన్ని పట్టిస్తావా
మేలుకోవాలంటే తమాషా ఉండాలి.
ఖచ్చితంగా పట్టిస్తా యాదే
ఏడుండే కోడి దా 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 మధ్యలో కట్టేసినావు చూడు అదే గుబిలి
అదే అదేంలే
కదిరి కదిరి.
ఏమే
దేవరెద్దు దేవరెద్దు ఊరికే దేవరెద్దు అది
యాది సుబ్బులు దేవరెద్దు అది అదే ఒరే నాయనా దాని ఎందుకు నువ్వు ఆ దేవరద్దు కాదు స్వామి
ఆ అంటే ఇదే మా ఊరా నీ మీ ఊరా?
అంటే నీకే తెలుసు.